అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడే అందిన వార్త, ఇక ఏప్రిల్ ఒకటి నుంచి కొత్త పెన్షన్ పథకం అమలు చేస్తున్న కేంద్రం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము.
ఇక మన దేశంలో ఏకీకృత పెన్షన్ పథకం ఏప్రిల్ ఒకటి నుంచి అమలు కానుంది. Pension Fund Regulatory and Development Authority ఈ మేరకు నోటిఫికేషన్ కూడా జారీ చేసింది. ఈ పథకం ఏప్రిల్ ఒకటి నుండి అన్ని కేంద్ర ఉద్యోగులకు కొత్త యూపీఎస్లను ఎంచుకోవటానికి తెరిచి ఉంటుంది. ఈ పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేసే ఉద్యోగులకు కూడా విస్తరించవచ్చు. ఇది సంబంధిత రాష్ట్ర ప్రభుత్వాల నిర్ణయానికి వదిలివేయబడింది. గత సంవత్సరం మోడీ ప్రభుత్వం ప్రకటించిన యూపీఎస్ లక్ష్యం కేంద్ర ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేసే ఉద్యోగులకు నిర్దిష్ట పెన్షన్ భద్రత కల్పించటం. జాతీయ పెన్షన్ వ్యవస్థ ఎన్పిఎస్ కింద ఈ పథకం ప్రధానంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కోసం. ప్రభుత్వ ఉద్యోగంలో ఉండి ఇప్పటికే ఎన్పిఎస్లో నమోదు చేసుకున్న వారు యూపీఎస్ని ఎంచుకునే అవకాశం అయితే ఉంటుందని గుర్తుంచుకోండి. ఇక యూపీఎస్లో యాభై శాతం పెన్షన్ ఎవరికి హామీ ఇవ్వబడింది? యూపీఎస్ కింద కనీసం ఇరవై ఐదు సంవత్సరాలు పనిచేసిన వ్యక్తి పదవీ విరమణకు ముందు గత పన్నెండు నెలలకు సగటు ప్రాథమిక జీతంలో యాభై శాతంకి సమానమైన పెన్షన్ పొందుతారు. ఎవరైనా పది సంవత్సరాలకు పైగా సేవలు అందిస్తే వారికి నెలకు కనీసం ఒక పదివేల పెన్షన్ అయితే లభిస్తుంది. ఇక పెన్షన్ లెక్కించడానికి సూత్రం ఏమిటంటే, పెన్షన్ is equal to యాభై శాతం అంటే గత పన్నెండు నెలల మూల జీతం మొత్తం బై పన్నెండు. సర్వీసు ఇరవై ఐదు సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ ఉంటే మీకు పూర్తి పెన్షన్ లభిస్తుంది. సర్వీసు ఇరవై ఐదు సంవత్సరాల కన్నా తక్కువ ఉంటే పెన్షన్ అదే మొత్తంలో తగ్గించబడుతుంది. ఉదాహరణకు, మీ సగటు ప్రాథమిక జీతం ఇరవై ఐదు సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ సేవలో ఒక లక్ష అయితే పెన్షన్ నెలకు యాభై వేలు అవుతుంది. ఇరవై సంవత్సరాల సర్వీసులో మీ సగటు జీతం ఒక లక్ష అయితే పెన్షన్ నెలకు నలభై వేలు అవుతుంది. మీ మూల జీతం పదిహేను వేలు అయితే పెన్షన్ నెలకు పదివేలు అవుతుంది, ఫార్ములా కంటే మొత్తం తక్కువగా ఉన్నప్పటికీ. ఇక యూపీఎస్కి ఎవరు అర్హులో తెలుసుకుందాము. ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి సర్వీసులో ఉన్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు ఇప్పటికే ఎన్పిఎస్ కింద కవర్ చేయబడ్డారు. అదనంగా ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదున లేదా ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వ సేవల్లో చేరిన కొత్త ఉద్యోగులకు కూడా అర్హులు. కానీ వారు చేరిన ముప్పై రోజుల్లోపు యూపీఎస్ని ఎంచుకోవాలి. ఇక రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటిన లేదా అంతకుముందు పదవీ విరమణ చేసిన ఎన్పిఎస్ ఉద్యోగులు. అదనంగా ఎన్పిఎస్ కింద పదవీ విరమణ చేసిన ఉద్యోగి మరణిస్తే మరియు అతను ఆమె యూపీఎస్ ఎంపికను ఎంచుకోకపోతే చట్ట ప్రకారం అతని ఆమె భార్య లేదా భర్త ఈ పథకంలో చేరటానికి అర్హులు. ఎన్నికైన తర్వాత దానిని మార్చలేరు. యూపీఎస్కి అర్హత ఉన్న ప్రస్తుత మరియు మాజీ ఉద్యోగులు ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి మూడు నెలలలోపు ఈ నిర్ణయం తీసుకోవాలి. యూపీఎస్ ఎంపిక చేయబడిన తర్వాత అది తుది అవుతుంది మరియు మార్చబడదు.